పేద ముస్లిం పిల్లలకు ఉచితంగా సుంతి వైద్య శిబిరం సీరత్ కమిటీ నిర్వహించడం అభినందనీయమని ఉత్తర నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి KK Raju అన్నారు. ఈ మేరకు స్థానిక దొండపర్తిలోని సింకా గ్రాండ్ హోటల్లో సీరత్ కమిటీ ఆధ్వర్యంలో ఉచిత ఖత్నా సుంతి వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సీరత్ కమిటీ అధ్యక్షులు షేక్ అబ్దుల్ లతీఫ్, గౌరవ అధ్యక్షులు హైదర్ అలీ సింకా మాట్లాడుతూ పేద ముస్లిం పిల్లలకు ఉచితంగా సుంతి ఖత్నా కార్యక్రమం చేపట్టినట్టు తెలిపారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ సుమారు 250 మంది పేద ముస్లిం పిల్లలకు ఉచిత ఖత్నా సుంతి చేసినట్టు తెలిపారు. ముస్లిం సాంప్రదాయం ప్రకారం ఇస్లామిక్ ధర్మంతో ఈ కార్యక్రమం ప్రతి ఏటా నిర్వహిస్తున్నామని వెల్లడించారు. ఇందుకోసం విజయవాడ నుంచి విచ్చేసిన అనుభవజ్ఞులైన వైద్యులైన డాక్టర్ మౌలాలి వారిచే ఈ ఉచిత వైద్య శిబిరం చేపట్టామన్నారు. కార్యక్రమంలో ycp మైనార్టీ శాఖ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఐహెచ్ ఫారూకీ, కమిటీ కార్యదర్శి జనాబ్ మహబూబ్ షరీఫ్, కోశాధికారి ముస్తక్ అహ్మద్, వ్యవస్థాపకులు షబ్బీర్, మహమ్మద్ షఫీ, మునీర్ ఖాన్, అబ్దుల్ ఆసిఫ్, మహమ్మద్ అలీ, అబ్దుల్ మునీర్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైనార్టీ నేత షేక్ బాబ్జీ తదితరులు పాల్గొన్నారు.
రైల్వే న్యూ కాలనీలో ఉన్న సింకా గ్రాండ్లో విశాఖపట్నంలో ఉన్న ముస్లిం పెద్దలందరూ కూడా సీరత్ కమిటీ ఆధ్వర్యంలో ముస్లింలు ముఖ్యంగా బాలురికి సంబంధించి పవిత్రంగా భావించే సుంతి కార్యక్రమాన్ని ఈరోజు పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది. ఎందుకంటే ఇది సామూహికంగా ఈ సుంతి కార్యక్రమాన్ని చేపట్టి వారికి మందులు, ఫుడ్ అరేంజ్ చేయడంతో పాటు ఒక అవేర్నెస్ వచ్చే విధంగా, ఎందుకంటే ఇది ఆరోగ్యానికి, భవిష్యత్తులో ఆరోగ్యానికి మంచిది. ఎలాంటి డిసీజెస్ రాకుండా ఈ సుంతి చేయటం వల్ల ఎలాంటి డిసీజెస్ రాకుండా ఇది ఒక ప్రొటెక్షన్లా ఉంటుంది, భవిష్యత్తులో డిసీజెస్ రాకుండా కాపాడటం కోసం. ఎందుకంటే ముస్లిం సోదరులు చాలామంది పేదలు ఉన్న పరిస్థితులు మనందరికీ కూడా తెలుసు. అది ప్రైవేట్ హాస్పిటల్స్లో ఇతర కార్యక్రమాలకి ఏం చేసుకుంటే మళ్ళీ అపాయింట్మెంట్ తీసుకోవడం, అక్కడ వెళ్ళటం, వెయిట్ చేయటం, మళ్ళీ దాని రకాలుగా ఆ డాక్టర్ ప్రాపర్గా దానికి సుంతి సెపరేట్గా ఎక్స్క్లూజివ్గా స్పెషలిస్ట్ ఉండాలి. దానికి ఒక 10,000 రూపాయలు 15,000 రూపాయలు ఖర్చు అవడం కాకుండా ఈ ముస్లిం పెద్దలందరూ కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని పవిత్రంగా భావించే కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఈరోజు సుమారు 200 నుంచి 250 మంది పిల్లలకి, బాలురందరూ కూడా ఈ సుంతి కార్యక్రమాన్ని చేపట్టినందుకు ఈ సీరత్ కమిటీ పెద్దలకి, ముస్లిం పెద్దలకి అందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఇవాళ మేము సుంతి కార్యక్రమం చేస్తున్నామండి. ఇది మొత్తం అంతా ఫ్రీ. ఎందుకంటే మెడిసిన్, ఆపరేషను, ఫుడ్డు ఎవరన్నా పై ఉండి వస్తే వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ కూడా అరేంజ్ చేస్తున్నామండి. ప్రతి ముస్లింలు కూడా ఇవాళ పేద ముస్లిమ్స్లో 15,000 రూపాయలు ఖర్చు పెట్టుకుంటా ఇవాళ 10 సంవత్సరాలు 12 సంవత్సరాలు కుర్రోడులాగా ఇంట్లో ఉండిపోతున్నారు. అవన్నీ మనం గ్రహించి సీరత్ కమిటీ వాళ్ళు ఏదో మనం చేయాలి అని ఉద్దేశంతో ఇవాళ సుంతి కార్యక్రమం మన లతీఫ్ గారు, మన షరీఫ్ గారు, సెక్రటరీ గారు మొత్తం అందరూ కలిసి సీరత్ కమిటీ మెంబర్స్ అందరూ కలిసి కూడా ఇవాళ ఈ కార్యక్రమం చేశామండి. ఇవాళ సుమారు 220 మంది వచ్చినట్టు ఉన్నారు జనం. వీళ్ళందరికీ చేసే మేము పంపిస్తాము. ఇంకా ఎవరు ఉన్నా సరే ఫ్యూచర్లో ఎంత ఎక్కువ మంది అయినా సరే మేము ఫ్రీగా చేస్తాం. అది.
సదర్ ఉమై ఎస్ఏ లతీఫ్. ఈరోజు కార్యక్రమం సుంతీల కార్యక్రమం నిర్ణయించాం. ఇది దాదాపు దగ్గర దగ్గర 220 మంది దాకా పేద పిల్లలకి సుంతీలు ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా చేస్తున్నాం. వీళ్ళకి మందుల విషయంలో కానీ ఫుడ్ విషయం మధ్యాహ్నం లంచ్ కూడా ఇక్కడే వాళ్ళకి ఏర్పాటు చేసాం. చోడవరం, దావాడ, ఇటు దూరపు నుంచి వస్తున్నారు. వాళ్ళందరికీ కూడా సదుపాయాలు అన్ని సౌకర్యాలు కూడా మేము చూసుకొని ఉచితంగా వాళ్ళకి చేస్తున్నాం.